ఏవండి, ఈరోజు ఏ కథ చదువుతున్నారు?
ఈరోజు నేను పంచతంత్రంలోని కుమ్మరి వీరుడు అనే కథను చదివాను.
అయితే నాకు కూడా చెప్తారా?
ఓ తప్పకుండా. యుధిష్ఠిరుడు అనే కుమ్మరి ఉండేవాడు. అతను ప్రతిరోజు మద్యాన్ని సేవిస్తూ ఉండేవాడు. ఒకరోజు తన పెరట్లో మద్యం తాగి ఒక పెద్ద పెంకు మీద పడిపోయాడు. పడిపోగానే అతనికి తలకి పెద్ద గాయమైంది. ఆ గాయం ఎంతమంది డాక్టర్లు కలిసినా ఎంతమంది వైద్యులు కలిసినా తగ్గనే లేదు. కానీ కొంతకాలానికి ఎలానో ఆ గాయం తగ్గిపోయింది. పైగా ఆ మచ్చ పడిపోయింది. అయితే ఆ ప్రాంతానికి, ఈ కుమ్మరి ఉండే ఆ ప్రాంతానికి కరువు వచ్చేసింది. దేవుడా అంటూ అందరు ప్రజలు వెళుతూ పక్క ప్రాంతానికి వెళ్ళిపోయారు. అలానే ఈ కుమ్మరి కూడా ఒక పక్కనే ఉన్న ఒక రాజ్యానికి వెళ్ళిపోయారు. అలా వెళ్ళగానే ఆ రాజు ఈ కుమ్మరిని చూసి, ఈ మచ్చను చూసి అప్పుడు అన్నాడు రాజుగారు, నువ్వు గొప్ప యుద్ధ వీరుడై ఉంటావు, తప్పకుండా ఈ మచ్చ ఆ యుద్ధం తాలూకుదై ఉంటుందని, వెంటనే నువ్వు నా సేనలో ప్రవేశించు అని అనగానే ఈ కుమ్మరి కూడా తల ఊపి రాజుగారి సేనలో ప్రవేశించాడు. ప్రవేశించగానే అక్కడ సైన్యాధ్యక్షుడు పదవి కూడా ఇచ్చేశారు. మిగతా రాజపుత్ర యోధులందరూ కూడా బాగా ఇతను చూసి కుళ్ళుకున్నారు. ఇతను ఎవరో వచ్చారు, సైన్యాధ్యక్ష పదవి తీసుకున్నాడు అని వాళ్ళు కూడా కుళ్ళుకున్నారు. సరే, ఏదైతేనేమి కొద్ది రోజుల తర్వాత ఆ రాజ్యానికి యుద్ధం చేయవలసిన అవసరం ఏర్పడింది. వెంటనే రాజుకి ఈ యొక్క యుద్ధవీరుడు గుర్తొచ్చాడు. అప్పుడు వెంటనే ఈ కుమ్మరిని పిలిచి, ఓ రసపుత్ర యోధుడా, నువ్వు ఇంతకుముందు ఏ యుద్ధంలో పాల్గొన్నావు, నీ మచ్చ సంగతి ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ కుమ్మరి ఆలోచించకుండా అనాలోచితంగా, ఓ రాజా, ఈ మచ్చ నాకు యుద్ధంలో తగిలింది కాదు. ఒకరోజు ఒకరోజు ఏంది, ప్రతిరోజు నేను తాగుతూ ఉంటాను, తాగి పెరట్లో పడిపోయాను, ఆ పెంకు గుచ్చుకుంది అని అనగానే వెంటనే ఇతను బంధించండి అని అన్నాడు ఆ యొక్క రాజు. లేదు రాజా, నేను యుద్ధం కూడా చేయగలను అని ఆ కుమ్మరి చెప్పగానే వెంటనే బంధించండి అని శిక్ష వేయించాడు. చూశారా, దీనివలన మనం ఏం తెలుసుకోవాలంటే ఏ సందర్భంలో ఎలా ఎప్పుడు మాట్లాడాలో తెలుసుకోవాలి. అలా అనాలోచితంగా మాట్లాడితే ఈ కుమ్మరికి పట్టిన గతే మనకు పడుతుంది.